హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. ఓం కార్తీక దామోదరాయ నమో నమః. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో దీపదానం ఎలా చేయాలి, ఎన్ని ఒత్తులు వేసి దీపాన్ని దానం ఇవ్వాలి, ఇంకా ఏ రోజు దీపదానం చేస్తే మంచిది, ఏ ఏ రోజుల్లో దీపదానం చేస్తే మంచిది అనేవి ఈ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కార్తీక మాసంలో దీపదానం చాలామంది చేస్తుంటారు. అయితే ఎవరికి తోచినట్టు వాళ్ళు దీపాన్ని దానం చేస్తూ ఉంటారండి. దీపదానం విశిష్టత ఏంటి, అసలు ఎలా దీపదానం ఇవ్వాలో ఇవ్వాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు తెలిసినా కూడా మీరు ఎలా దీపదానం చేస్తారు, నేను ఏ విధంగా చెప్తున్నాను, మీకు ఎలా నేను చెప్పింది మీకు నచ్చిందా లేదా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీకు తెలియకపోయినవి కూడా కొన్ని తెలుసుకుంటారని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, దీపదానం ఏ నెలలో అయినా చేస్తూ ఉండొచ్చు. కాకపోతే కార్తీక మాసంలో చేస్తే విశిష్టమైన ఫలితం పొందుతారని పండితులు చెప్తున్నారండి. చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉన్న రోజు పౌర్ణమి కావడంతో ఈ నెలకు కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కృతిక అగ్ని సంబంధిత నక్షత్రం అండి. అందుకే ఈ మాసంలో దీపదానం అత్యుత్తమము. ఇక ఈ నెలంతా ఇంట్లో తులసి మొక్క దగ్గర, ఉసిరి చెట్టు కింద, ఆలయాల్లో దీపారాధన చేస్తూ ఉంటారు. సూర్యోదయానికి ముందే మాత్రమే కాదండి, సంధ్యా సమయంలో దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే దీపాలు వెలిగించడమే కాదు, దీపదానం చేయడం అత్యుత్తమైన పుణ్యఫలితం అనేది లభిస్తుంది. పురాణాల్లో గోదానం, భూదానం, సువర్ణదానం ఇలా వివిధ రకాల దానాల గురించి ప్రస్తావన ఉంటుందండి. వాటిలో దీపదానం ఒకటి. ఈ దానం ఎలా చేయాలంటే బియ్యం పిండి లేదా గోధుమ పిండిని ఆవు పాలతో కలిపి ప్రమిదను తయారు చేసి అందులో దీపదానం వెలిగించి దీపాన్ని వెలిగించి దానం ఇస్తే చాలా చాలా మంచిది. అయితే బియ్యం పిండితో దీపం చేయని వారు మట్టి ప్రమిదలో దీపాన్ని స్వయం పాకం కొంత దక్షిణగా స్వయం పాకం ఇచ్చి స్వామివారికి మనం ఎవరైతే పూజారి గారికి ఇస్తామో వాళ్ళకి స్వయం పాకం అనేది మంచిగా ఇవ్వాలండి. స్వయం పాకం ఏదో ఇస్తున్నామంటే ఇచ్చేమని కాకుండా వారికి ఒకరోజు సరిపోయే భోజనం అంతా, ఆ భోజనంలో మీరు ఉల్లి, వెల్లుల్లి, ఇంకా కొన్ని కొన్ని ఇవ్వని పదార్థాలు చాలా ఉంటాయి, అవన్నీ కలిపి ఇవ్వకూడదు. బియ్యము, ఇక అరి అరటికాయలు, ఒక ఆకుకూర కట్ట, ఇంకా చిక్కుడుకాయలు, ఎండుమిరపకాయలు, చింతపండు, ఇంకా వాళ్ళకి నెయ్యి, పోపు దినుసులు ఇలాంటివి, నూనె ఇట్లా మంచిగా వాళ్ళకి ఇవ్వండి. ఇక మీరు ఇవేమి మేము తీసుకోలేము అంటే దక్షిణ కొంచెం బియ్యంతో పాటు కొన్ని కూరగాయలు మీకు తోచినవి తీసుకొని దక్షిణ అనేది కొంచెం ఎక్కువగా మీతో మీ స్తోమతను బట్టి కొంచెం ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఆనందంగా తీసుకున్నప్పుడు మనకి కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఏదో ఇచ్చామంటే ఇచ్చామనే కాక వాళ్ళకి తృప్తి ఉండేటట్టు ఇస్తే మనకి మంచిది. ఇక స్వయం పాకం కొంత దక్షిణగా పెట్టి దీపాన్ని దానం ఇవ్వచ్చు. దానం చే ఇచ్చే మందు పసుపు, కుంకుమ, పూలతో దీపాన్ని అందంగా అలంకరించి ఇవ్వాలండి. ఇక మనము చక్కగా ఉసిరికాయతో కానీ దీపాన్ని వెలిగించి ఇస్తే ఆవు నెయ్యిలో ముంచి ఉసిరికాయ మీద పెట్టి దీపదానం చేయడం చాలా చాలా ఉత్తమమైందండి. పిండి పిండి ప్రమిద లేకపోతే ఉసిరికాయ దీపం, ఈ రెండిట్లో ఒకటి ఎంచుకోండి. మట్టి ప్రమిద లాస్ట్కి ఎంచుకోండి. ఇవేమి కుదరనప్పుడు మట్టి ప్రమిదలో కూడా ఇచ్చేయచ్చు. సంధ్యా సమయంలో దీపదానం చేస్తే మంచిదండి. ఇచ్చే స్తోమత ఉన్నవారు వెండి ప్రమిదలో బంగారు ఒత్తి వేసి దీపదానం చేయొచ్చు. ఈ వెండి ప్రమిదలో బంగారు ఒత్తి అంటే బంగారు ఒత్తి ఎలా వెలుగుతుంది అండి అనుకుంటారు కదా. బంగారపు ఒత్తి అంటే పమిడి పత్తితో చేసిన ఒత్తిని బంగారపు ఒత్తి అని అంటారండి. దీపదానం సమయంలో సంకల్పపూర్వకంగా ఇస్తే ఇంకా మంచిది. ముఖ్యంగా పంచమహాపర్వాలు అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఉండే ఐదు రోజుల్లో దీపదానం అనేది చాలా చాలా అత్యుత్తమమైనది. ఇంకా మనము దీపదానం చేసేటప్పుడు ఒక శ్లోకాన్ని చెప్పుకొని ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ ప్రసువహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. అంటే సర్వజ్ఞాన స్వరూపమైన సర్వ సంపదలు ఐహిక సుఖాలు కలిగించే ఈ దీపాన్ని దానం ఇస్తున్నాను, దీనివల్ల ఎప్పుడూ శాంతి కలుగుగాక అని అర్థమండి. స్త్రీలు, పురుషులు, విద్యార్థులు ఎవరైనా కానీ దీపదానం చేయొచ్చండి. ఇదండి ఈరోజు వీడియో.
ఫ్రెండ్స్.
ఒక ఇంకొక చిన్న విషయం ఫ్రెండ్స్, మనము ఒత్తులు దీపదానం ఇచ్చేటప్పుడు ఒత్తులు ఎన్ని వేయాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. పువ్వు ఒత్తులు అయితే రెండు కలిపి ఒకటిగా చేసి మీరు చక్కగా పువ్వొత్తిని దీపదానంగా ఇవ్వచ్చు. అలా కాకుండా మామూలు ఒత్తులతో అయితే మీరు ఐదు ఒత్తులు ఐదు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసుకొని చక్కగా దీపదానం ఇవ్వచ్చు. మనకి ఈ నువ్వుల నూనెతో కానీ నూనె నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యితో ఇస్తే కీర్తి పెరుగుతుందండి. ఇక ఏ నూనె కూడా పెద్దగా ఈ ఆవు నెయ్యి నూనె తప్పించి నువ్వుల నూనె తప్పించి వేరే నూనెలు వాడుకోవద్దు. ఇక ఫ్రెండ్స్, క్షీరాబ్ది ద్వాదశి నాడు దీపదానం చేసిన వల్ల దీపాల వరుస చూసిన సకల పాపాలు నశిస్తాయండి. ఈ దీపదాన మహిమ విన్నవారు చదివిన వారు కూడా మోక్షం పొందుతారు. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.